అయితే ఇగో ఇయ్యాల మన మహిషపట్నంలో మన పవార్ రామారావు పటేల్ గారు, ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే, ఇగో గీడ ఇలా సన్మానం చేసిండ్రన్నమాట. అరే రోజు చేస్తాడు పోయి సార్ సన్మానము, దాంట్లో ఏమున్నది? గీయాల ఏమైనా కొత్తగానే అనుకుంటున్నారా? అవు, కొత్తగానే. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఓలకు రాని ఆలోచన మన రామారావు పటేల్ సార్కు వచ్చింది. అగో సన్మానం చేసుడు కూడా మన ఆలోచననే అనుకుంటున్నారా? అవు, ఎందుకంటే తెలంగాణ కోసం పోరాడినటువంటి మన తెలంగాణ ఉద్యమకారులకు గీల మన రామారావు పటేల్ సార్ పిలుచుకొని సన్మానం చేసిండన్నమాట. ఎందుకంటే మస్తు మంది ఉన్నారు, కానీ ఓలకు రాలేదు ఆ ఆలోచన. ఏ ఎమ్మెల్యేలకు రాలేదు, మినిస్టర్లకు రాలేదు, గట్లనే ప్రభుత్వానికి కూడా రాలేదు. కానీ రామారావు పటేల్ మాత్రం ఇట్లా సన్మానం చేద్దామని వాళ్ళకి పిలుచుకొని మంచిగా శాలువాతోటి సన్మానం చేసి, వాళ్ళు చేసినటువంటి పోరాటం గురించి సార్ మాట్లాడి, ఏదైతే ప్రభుత్వం మీకు ఆదుకోవాలనో ఇప్పటిదాకా ఆదుకోలేదు, జాగా ఇయ్యలేదు, పెన్షన్ ఇయ్యలేదు, గట్లనే మీకు ఏ విధంగా కూడా న్యాయం చేయలేదు అని ఆడ తెలపడం జరిగిందన్నమాట. అక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులు మన రాజేష్ బాబు గారు, మన డాక్టర్ రామకృష్ణ గౌడ్ గారు, సుంకెట పోషెట్టి గారు, అదేవిధంగా మన కొత్తూరు శంకర్ గారు, అదేవిధంగా చాకటి లక్ష్మణ గారు తదితరులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొనడం జరిగింది. అయితే వీరు కూడా అక్కడ తమ గళాన్ని విప్పి ఖచ్చితంగా రామారావు పటేల్ గారికి అసెంబ్లీలో మా తరపున మాట్లాడాలి, ఖచ్చితంగా ఈ నిధులు, నియామకాలు, అదేవిధంగా కొలువుల కోసం కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నామయ్యా, కానీ మాకు ఇప్పటివరకు న్యాయం చేయలేదు, అసెంబ్లీలో మా పక్షాన మీరు మాట్లాడాలని అక్కడ తెలపడం జరిగింది. అదేవిధంగా సన్మానం చేసినందుకు గాను ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలపడం జరిగిందన్నమాట. ఈ కార్యక్రమంలో భాగంగానే మన మాజీ మున్సిపల్ చైర్మన్ గంగాధర్ గారు, అదేవిధంగా బీజేపీ పట్టణ అధ్యక్షుడు రాము గారు, మాజీ కౌన్సిలర్ అయినటువంటి మన పోషెట్టి గారు, గౌతమ్ పింగ్లే గారు, చాకటి లక్ష్మణ గారు, పుండ్లిక్ సార్ గారు, రఘువీర్ గారు, అదేవిధంగా ఎన్నుపోతుల మల్లేష్ గారు, కౌన్సిలర్ పోషెట్టి గారు తదితరులు పెద్ద మొత్తంలో ఈ కార్యక్రమంలో అక్కడ పాల్గొనడం జరిగింది.
మన మహిషపట్నంలో తెలంగాణ కోసం పోరాడిన మా తాలూకా సోదరులు వాళ్ళకు ప్రభుత్వం ఈరోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం కారణంగా గుర్తింపు పెట్టలేదని స్వయంగా కనీసం నా నియోజకవర్గంలో నేను తెలంగాణ కోసం పోరాడిన మా సోదరులకు ఒక స్వాగతం పెట్టాలని ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి చెప్పారు, మన తెలంగాణ భూమి మీద తెలంగాణ కోసం కొట్లాడిన ఆ భూమిలో అట్లా మట్టిలో అట్లా రక్తం ఉంది.
నిజాంతో పోరాటం చేశాం. మన తెలంగాణ మనకు కావాలని పోరాటం చేశాం. అన్ని చేసిన తర్వాత కూడా ఈరోజు చూస్తే మనం ఏదైతే సాధించుకుంటాం, నీళ్లు, నిధులు, నియామకాలు, ఇప్పుడు కూడా 11 సంవత్సరాలు పూర్తిగా అయిన తర్వాత కూడా గత పాలకులు తెలంగాణ వచ్చిన తర్వాత అన్ని వర్గాలకు న్యాయం చేస్తాం, అందరికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మనకు ఎంత కష్టాలైనా ఆ కష్టాలు దూరం చేస్తారని చెప్పడం జరిగింది. కానీ ఈరోజు చూస్తే ఏదైతే సామాజిక తెలంగాణ, డెవలప్డ్ తెలంగాణ కావాలనుకున్న కలలు ఈరోజు వరకు మనం చూడలేదు. ఈ తెలంగాణ కోసం పోరాడిన నేను స్వయంగా 1970లో 10వ తరగతిలో ఉండింటి. ఆ రోజు కూడా తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ ఉద్యమంలో మేము ఈడికెళ్ళి ఒక లారీ మాట్లాడి బాసర్ పోయి బాసర్ల మల్లయ్య అని ఒక క్యాంటీన్ ఆంధ్రోడ్ది ఉండే, ఆ క్యాంటీన్ ఉద్ధ్వంసం చేసి మరలా రిటర్న్ రావాలంటే పోలీసులు మాకు కొడితే రోడ్లు ఇసగొట్టి పానాతోని కంపలతోని వచ్చి బయటకు వచ్చినాం. అటువంటి దినాలు కూడా మేము చూసాము. కానీ 2014లో, 13లో, 11లో ఏదైతే ఉద్యమం జరిగింది, అన్ని విధాలుగా 1200 పిల్లగాండ్లు త్యాగాలు, శ్రీకాంతాచారి త్యాగాలు ఏదైతే అయినాయి, ప్రతి డాక్టర్స్ అసోసియేషన్ అనుకోండి, అడ్వకేట్ అసోసియేషన్ అనుకోండి, రైతు కుటుంబాలు అనుకోండి, ప్రతి ఒక్క కులం నుంచి అందరు ముంగటొచ్చి తెలంగాణ కోసం పోరాడి తెలంగాణ సాధించిన ఘనత మన తెలంగాణ వాసులది ఉంది. ఈరోజు చూస్తే గత ప్రభుత్వం ఏమేమి హామీ ఇచ్చింది? 1200 స్టూడెంట్ త్యాగాయంతులు వాళ్ళ కుటుంబంకు జాబ్ ఇస్తాం. అదేవిధంగా ఎవరైతే పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది వాళ్ళకు ఒక స్టైఫండ్ లాగా ఇస్తాం. చెప్పడం మాట చెప్పడం కానీ ఒక్కడు కూడా సాధ్యం కాలేదు. కానీ మొన్న గత 16-18 నెలల కింద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు వాళ్ళ మేనిఫెస్టోల్లో 250 గజాల ఇల్లు వాళ్ళకి స్థలం కేటాయిస్తాం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం, స్టైఫండ్ లాగా ప్రతి ఒక్కరికి స్టైఫండ్ ఇస్తాం, అదేవిధంగా ఒక బోర్డు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు 18 నెలలాయా దాని మీద ఇంతవరకు మాట్లాడడం బంద్ చేసిన ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా నేను ప్రతిపక్ష నాయకుడిగా దీనికోసం మన ముధోల్ నియోజకవర్గం కాక తెలంగాణ కోసం పోరాడిన ప్రతి ఒక్క పౌరుడికి న్యాయం చేయాలని ఖచ్చితంగా నేను అసెంబ్లీలో కొట్లాడతానని చెప్తూ, ఏదైతే ఇక్కడ కొందరు రాలేదు, ఇప్పుడే మధ్యాహ్నమే డిసైడ్ చేశాము ఈరోజు ఆవిర్భావ దినోత్సవం అని. కొందరు రాలేకపోయినా కూడా మేము ఫోన్ కూడా చేయలేదు కొందరికి, అటువంటి వాళ్ళకు నా తరఫున క్షమించాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్.